ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ ఫత్తబిఊని యుహ్బిబ్కుముల్లాహ్ వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీం. ఓ ప్రవక్త, వారికి తెలియచేయండి, మీరు గనక అల్లాహ్ను ఇష్టపడుతున్నట్లయితే, అల్లాహ్ మీద ప్రేమ ఉన్నట్లయితే మీ యొక్క విధేయత వారికి తెలియచేయండి. అలా చేసినప్పుడే వాళ్ళు అల్లాహ్ను ఇష్టపడ్డట్టు, అల్లాహ్ వారిని క్షమించి వేస్తాడు, కరుణిస్తాడు, వాళ్ళ పాపాలను కూడా క్షమించి వేస్తాడు అని చెప్పడం జరిగింది. మనం అల్లాహ్ను ప్రేమిస్తున్నట్లయితే దాన్ని ఎలా వ్యక్తపరుస్తాము? ప్రవక్త గారి విధేయత చూపుతూ వ్యక్తపరుస్తాము. ప్రపంచం మొత్తంలో ఎన్నో సమాజాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర దైవ భావన అనేది ఉంది. ఆ దైవ భావనలో ఎవరినైతే ఆరాధిస్తున్నారో ఆయన కోసం ఏదో ఒకటి చేసుకుంటూ పోతున్నారు. మరి ఒక ముస్లింగా మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదన్న సిద్ధాంతాలన్నీ కూడా ప్రవక్త గారి నుంచి మన దాకా వచ్చాయి. ఏ ముస్లిం అయితే అల్లాహ్ను ఇష్టపడుతున్నానని చెప్పాడో, ఏ ముస్లిం అయితే అల్లాహ్ అంటే నాకు ఇష్టము, ప్రేమ ఉంది అని వ్యక్తపరుస్తున్నాడో అతను ప్రవక్త గారి ఆజ్ఞ, ఆమోదము, అనుమతితోనే ఆచరించాలి. అలా కాకుండా అతను ఏమి చేసినా కూడా అది ఉత్తుత్త మాటలే తప్పించి అల్లా మీద ప్రేమ లేదు, ఏం లేదు. అతనికి అది నచ్చింది కాబట్టి అలా చేస్తున్నాడేమో. అల్లా ఇష్టపడ్డాడు, ప్రవక్త గారు ఇష్టపడ్డారు, ఆయన బోధన అని ఆచరిస్తే పర్వాలేదు. నాకు నచ్చింది కాబట్టి నేను నమాజుకు వస్తాను, నచ్చింది కాబట్టి ఉపవాసం ఉంటాను, దీని వలన అల్లాహ్ దగ్గర మనకి ఎలాంటి పుణ్యాలు ఉండవు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ ధార్మిక విషయాలలో అల్లాహ్ ముందు ఏదైతే మనం ప్రవేశపెడుతున్నామో ప్రతిదీ కూడా ఆచితూచి ఆలోచించాలి, దాని ప్రకారంగా మాత్రమే అనుసరించాలి. ప్రవక్త గారి అనుమతి లేదు అంటే ఏమి అంటే ఏమీ చేయటానికి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వుజూ పద్ధతి నేర్పించారు. నమాజు కంటే ముందు వుజూ ఎలా చేయాలని పద్ధతి పూర్తిగా నేర్పించారు. అరబ్బు కాలంలో వారికి గాను ఒక ప్రత్యేకమైనటువంటి బూట్లు ఉండేవి. ఒకసారి వేశారంటే రెండు మూడు రోజుల దాకా తీయరు, తీశారంటే మళ్ళీ వేసుకోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి బూట్లు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అవి గనుక మీ దగ్గర ఉన్నట్లయితే వాటి మీద మసాజ్ చేయండి అని అన్నారు. మట్టి కాళ్ల కింద అంటుకుంటుంది, మట్టి బురద ఏదైనా కానీ కింద అంటుకుంటుంది. అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ధార్మిక విషయాలలో అల్లాహ్ ముందు అల్లాహ్ కోరుకున్నటువంటి విషయాలలో ఆలోచించి చేయటానికి ఏమీ లేదు. ప్రవక్త గారి అనుమతి ఎంతవరకైతే ఉందో, ఆజ్ఞ ఎంతవరకైతే ఉందో అంతవరకు మాత్రమే ఆలోచించాలి, ఆచరించాలి. దానికి మించి మట్టి కింద అంటుకుంది కదా, పైన మసా చేయటం ఏంటి, కింద మసా చేస్తానంటే అది వుజూ కూడా కానే కాదు. ఎందుకు? ప్రవక్త గారి ఆజ్ఞ పైన మసా చేయండి అని ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఖైరుకుం కరణి, అందరికంటే ఉత్తమమైనటువంటి సమాజము ప్రస్తుతం నా దగ్గర ఉన్నటువంటి సమాజము అని అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెప్పారో సహచరులు అది ఆచరించి చూపించారు. చేసి వాళ్ళ జీవితాల్లో మన కోసం ఒక ఆదర్శాన్ని వదిలేశారు. తర్వాత అన్నారు సుమ్మల్లదీన యలూనహుం, ఆ తర్వాత సహాబాల తర్వాతి వారు అని అన్నారు. వాళ్ళని తాబయిలు అని పేరు పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శము. వాళ్ళు సహాబాల్ని చూసి తమ జీవితం గడిపారు, ఇస్లాం కోసము వారు ఎంతో కృషి చేశారు. సుమ్మల్లదీన యలూనహుం, ఆ తర్వాత తాబయిలను అనుసరించేవాళ్ళు. ఈ విధంగా మూడు తరాల వరకు ఈ మూడు తరాలు మీకు ఆదర్శము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏం ఆదర్శం ఉంది అంటే ధర్మము ఎలా మన దాకా చేరవేయటం కోసం కష్టపడ్డారు, ఎలా ధర్మాన్ని రక్షించటం కోసం ఎదురుగా ఉన్నారు, ఎలా ధర్మాన్ని జాగ్రత్త పరిచారు, ఇది మనకు కావాల్సింది. అక్కడెక్కడో గొడవలు జరిగాయి. అలీ రజిల్లాహు తలను గారి కాలంలో గొడవలు జరిగాయి, ఉస్మాన్ రజిల్లాహు తలను గారి కాలంలో గొడవలు జరిగాయి. వీటిలో ఏది కూడా మనకు ఆదర్శం లేదు. మనకు ఆదర్శము ధార్మిక విషయాలలో, ప్రపంచం విషయంలో ఏదైనా జరిగింది అంటే అది ప్రపంచము, నిన్నటిది అలా ఉండకపోవచ్చు, ఇవాళది రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ప్రపంచం విషయంలో మనం ప్రపంచం పరంగా వ్యవహరిస్తాము. కానీ ధార్మిక విషయాలలో అల్లా యొక్క అనుమతి ఉండాలి, ప్రవక్త గారి ఆమోదం ఉండాలి. ఆ ఆమోదం లేకుండా మనం ఏదైనా చేద్దాము అంటే అది తప్పకుండా తప్పైపోతుంది. అది అస్సలంటే అస్సలు ఆచరించనే ఆచరించకూడదు. పిల్లలు చదువుకుంటూ చదువుకుంటూ రెండు రెండు ఐదు అనగానే స్కూల్ మార్చేస్తాము, రెండు ఆలోచనే లేదు. ఎందుకు? జాగ్రత్తగా నేర్చుకోవాలి, ఏమాత్రం తప్పు చేసినా జీవితం నాశనం అవుతుందన్న భయము. అలాంటిది అల్లాహ్ దగ్గరకు వచ్చినప్పుడు ఇది అల్లాహ్ యొక్క వ్యవహారము, ఇందులో అల్లాహ్ చెప్పినట్టు ఉండాలి, ప్రవక్త గారి ఆమోదం ఉండాలి. ఇది ఎవరైతే ఆలోచించలేకపోతున్నారో వాళ్ళు బిదాత్లకు పాల్పడుతున్నారు, వాళ్ళు ఇస్లాం నుంచి దూరం అయిపోతున్నారు. ఇస్లాం పేరు చెప్పుకున్న తర్వాత కూడా ఇంట్లో ఎన్నో రకాల బిదాత్ల కారణంగా ధనాన్ని వృధా చేసుకుంటున్నారు, పరలోకాన్ని కూడా వృధా చేసేసుకుంటున్నారు. ప్రేమతో అభిమానంతో మంచితనం అనుకొని ధనాన్ని కష్ట ఖర్చు పెడుతున్నారు. వాళ్ళేమి కోపంతో చేయటం లేదు, మంచి అన్న ఉద్దేశంతోనే చేస్తున్నారు. చివరి ఆఖరికి అల్లాహ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇది మా ప్రవక్త గారి బోధన కాదు అని అల్లాహ్ రద్దు చేసేస్తాడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని ఏ మాటైనా కూడా మేము రద్దు చేసేస్తామని ఇస్తారు. మరి అలాంటిది మన సమాజంలో ముస్లింలు వంద రకాలుగా ఉన్నారు, వాళ్ళలా మీరెందుకు లేరు అని మనల్ని ప్రశ్నించటం జరుగుతుంది. వాళ్ళు అంతమంది అలా చేస్తున్నప్పుడు మీరెందుకు చేయటం లేదని మనల్ని ప్రశ్నించటం జరుగుతుంటే మనం ఏం చెప్పాలి? ఇస్లాం ఇది, ఖురాన్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన దాకా ఇలా చేరవేశారు, ప్రవక్త గారి బోధనలు ఇవి, కాబట్టి మనం ఇలాగే ఆచరిస్తాము. జనాలు ఎలాగైనా ఆచరించుకోవచ్చు. వాళ్ళు చదువుకోలేదు, చదువుకునే సమయంలో వాళ్ళు జాగ్రత్త వహించలేదు, ఏది ప్రవక్త గారి బోధన ఏది ప్రవక్త గారి బోధన కాదు కనీసం అవగాహన చేసుకోలేదు. దీని కారణంగా వాళ్ళు తప్పు పనులు చేసుకుంటూ పోతున్నారు. మరి వాళ్ళని చూపించి మేమెందుకు అలా లేము అంటే ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ప్రవక్త గారు మనల్ని అస్సలంటే అస్సలు పట్టించుకోరు. పరలోకంలో మనల్నే ప్రశ్నిస్తారు. ఎందుకు మనం ప్రవక్త గారి బోధనల ప్రకారంగా ఖురాను హదీసు ప్రకారంగా జీవితం గడుపుతాము అని ప్రతిజ్ఞ చేసేసాము. అల్లాహ్ ముందు మన ప్రాణాన్ని అమ్ముకున్నాము. ఇందులో ఎలాంటి మార్పు చేర్పులున్నా అల్లాహ్ ఈ ప్ర ఈ వ్యాపారాన్ని అస్సలు స్వీకరించాడు. అల్లాహకు కావలసిన వ్యాపారము ఆయన కోరుకున్న విధానంలోనే ఉండాలి. కాబట్టి ఖురాను హదీసు ప్రకారంగా ఆచరిస్తున్నప్పుడు ఈ మధ్యలో చదివిలేని వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నట్లయితే ఖురాను యొక్క సూత్రం తెలియచేసింది, వైదా ఖాతబహుముల్ జాహిలున కాలు సలామా. విశ్వాసుల యొక్క లక్షణము మూర్ఖులు ఎదురు పడితే సలాం చెప్పి వెళ్ళిపోండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఖురాన్ తెలియని వాళ్ళు ఎదురుగా వచ్చారు, తెలియచేసేలాగా మనం వ్యవహరించాలి. వారికి ఖురాను హదీసు తెలియచేయాలి. మనకేదన్నా తెలియదా, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఇది కాకుండా అరవటం కరవటం అనేది కనిపిస్తే వెంటనే అక్కడి నుంచి తప్పుకోవాలి. అలా కాదు, అలా చేయలేదు, తప్పుకోలేదు అంటే ఆ మూర్ఖత్వంలో మనం కూడా పడిపోతాము. దాని కారణంగా సహాబాల దగ్గర గొడవలు వచ్చాయి, తాబయిల కాడదు గొడవలు వచ్చాయి, తబే తాబయిల కాడ గొడవలు వచ్చాయి. ఈ మూడు తరాలు మనకు ఆదర్శమైనప్పుడు ఆ గొడవలు మనం ఆదర్శంగా తీసుకోవచ్చా అంటే అస్సలు తీసుకోకూడదు. ఆ గొడవలు వచ్చాయి, అయిపోయే మొత్తం పోయింది. అక్కడ జరిగిన ధర్మం కోసం జరిగిన కృషి మనం తీసుకోవాలి. సహాబాలు ఎంతో కృషి చేశారు, దేశాలు దేశాలు దాటి మరి ఇస్లాం గురించి తెలియచేశారు. తాబైలు రాజుల దగ్గర చిత్రవదలు అనుభవించారు. ఎందుకు అంటే రాజుల ఇష్ట ప్రకారంగా వీళ్ళు ఏది చెప్పటం లేదు. ఏదన్నా తీర్పు ఇవ్వాలన్నా కూడా ఖురాన్ హదీసులో ఉన్నట్టే ఇస్తాం తప్పించి రాజుగారికి ఇష్టం వచ్చినట్లు మేము ఇవ్వము అని బహిరంగంగా ప్రకటించారు. దాని కారణంగా నలుగురు ఇమాములు ప్రసిద్ధి చెందారు. ఇమాం అబూ హనీఫా రహమతుల్లా గారు, మాలికి, షాఫీ, హంబలి రహిమహుల్లా వీళ్ళందరూ కూడా రాజుల దగ్గర బాధలు అనుభవించారు. ఎందుకు? వాళ్ళ ఇష్ట ప్రకారంగా వీళ్ళేది చెప్పరు, ఖురాన్ హదీసులో ఉన్నదే చెబుతారు. ఇది మనకు ఆదర్శము. మన సమాజంలో ఎందరో ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు మనం ఏమీ చెప్పలేము. ఖురాన్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్తాము, అలాగే ఆచరిస్తాము. ఆ తర్వాత ఎవరేం చేసుకుంటారో అల్లా ముందు సమాధానం చెప్పుకోవాలి. ఇది ఇస్లాం మనకు నేర్పించింది.